నాయుడుపేట మున్సిపాలిటీ బ్రాహ్మణ వీధిలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆదివారం గురుపౌర్ణమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరిగాయి. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నాయుడుపేట మున్సిపాలిటీ బ్రాహ్మణ వీధిలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆదివారం గురు పౌర్ణమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరిగాయి. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నాలుగు గంటల నుండి శ్రీ సాయిబాబా వారి మేల్కొలుపు, కాకడ హారతి, పాలాభిషేకం, శ్రీ సాయి సహస్రనామ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు పౌర్ణమి ఉత్సవంలో పాల్గొని శ్రీ సాయినాథుని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు కోటూరు సాయిరాం ప్రసాద్, ఎంఎం బాబ్జీ, సాయి చరణ్, నరేంద్రనాథ్, శ్రీరాములు, తులసిబాయ్, సాయి ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
పౌర్ణమి కార్యక్రమం సందర్భంగా పద్దెనిమిదవ తేదీ గురువారం నుంచి నేడు నాలుగవ రోజు. ఈ నాలుగు రోజులు ఉదయం నాలుగు గంటల నుంచి ఉచితముగా భక్తులందరికీ పాలాభిషేకాలు చేసుకునే సౌకర్యము, పూజలు చేసుకునే సౌకర్యం తీసుకున్నాం. ఎటువంటి రుసుము లేకుండా పాలాభిషేకములు మరియు మధ్యాహ్న అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా షడ్రుచులతో పెట్టేందుకు మా బాబా అవకాశం ఇచ్చారు. ఆ ఆ అవకాశాన్ని మేము వినియోగించుకున్నాం. రాత్రి పూట ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి భక్తులందరికీ ఉదయం అల్పాహారం కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగినది. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నాలుగున్నర నుంచే ఉచితంగా కొన్ని వేల మందికి పాలాభిషేకాలు చేసుకునే సౌకర్యం కల్పించాము. పాలు కూడా అందరం మేమే సప్లై చేయగలిగాము. మరియు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం ఉదయం పది గంటల నుంచి ఎటువంటి రుసుము లేకుండా పట్టణ మహిళలచే బాబావారి సామూహిక సాయి సహస్రనామ పూజలు నిర్వహించాము. ఇందులో వందలాది మంది మహిళలు పాల్గొని వారి వారి కోరికలు వారు తీర్చుకున్నారు. ఈ మహిళలందరికీ మేము బాబావారి శేష వస్త్రము మరియు ప్రతిమ ప్రసాదము ఉచితంగా ఇచ్చాము. ఎందుకంటే బాబావారి కృప అందరికీ కలగాలనే సత్సంకల్పం మాలో ఉంది కాబట్టి మేము ఎంతో కష్టపడి ఈ మందిరాన్ని బహు విధంగా బహు విధాలుగా అభివృద్ధి చేయాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి భక్తులకు ఎటువంటి కార్యక్రమం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు, ఇప్పుడు సాయంకాలం అందరికీ అల్పాహార విందు అన్నీ ఉంటాయి. కావున భక్తులందరికీ మా వంతు ఇంకా సహాయం చేయాలి, ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బాబావారి అండదండలు మాకు ఉన్నంతకాలం మేము ఎల్లకాలం మా ఈ మందిరాన్ని అభివృద్ధి చేస్తూ భక్తులకు మేము ఇప్పుడు ఏడు గంటల నుంచి బాబావారి నగరోత్సవము పట్టణ పురవీధుల్లో అత్యంత వైభవంగా నిర్వహించాము. ఎన్నో కార్యక్రమాలు నెల్లూరు నెల్లూరు వారిచే, విజయవాడ వారిచే పాట కచేరీలతో, బాబావారి భక్తి పాటలతో, చాలా గొప్పగా కోలాట భజనలతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భక్తులందరూ తిలకించి.